ఇక్కడ చూస్తున్నాం కదా వీళ్ళందరినీ డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళని. ఇక్కడ ఇంతమంది సక్సెస్ఫుల్గా నేర్చుకోవడానికి ఒకే ఒక రీజన్ అండి, మేము కమిట్మెంట్ ఇస్తున్నాము. మీకు వచ్చేంత వరకు మీ ఓన్ వెహికల్ కూడా డ్రైవ్ వచ్చేంత వరకు నేర్పిస్తాము అని మేము కమిట్మెంట్ ఇస్తున్నాము. మీరు అస్సలు నాకు ఎక్కువ టైం పడుతుందేమో, నాకు సైకిల్ రాదు కదా అని మాత్రం మీరు అనుకోకండి. త్వరగా నేర్చుకునే విధానము, సైకిల్ రాకపోయినా నేర్చుకునే విధానము వచ్చేంత వరకు నేర్పిస్తాము, అదే మా కమిట్మెంటు. కాబట్టి కొంతమంది త్వరగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది లేటుగా నేర్చుకునే వాళ్ళు ఉంటారండి. ఇక్కడ మీకు లేట్ అయినా వచ్చేంత వరకు నేర్పిస్తాము. మీరు వచ్చి ట్రై చేయండి. ఎండ్ ఆఫ్ the day me own vehicle కూడా మీకు వచ్చేంత వరకు మా బాధ్యత ఉంటుంది. నాకు లేట్ అవుతుందేమో కదా, నాకు సైకిల్ రాదు కదా అని మాత్రం అనుకోకండి. మీకు లేట్ అయినా వచ్చేంత వరకు మీరు మీ ఇంట్లో వెహికల్ కూడా సొంతగా నడపగలిగేంత వరకు నేర్పిస్తాము. మీకు రెగ్యులర్గా కుదిరితే రెగ్యులర్గా రండి, ఆల్టర్నేట్గా కుదిరితే ఆల్టర్నేట్గా కూడా రండి. రెగ్యులర్గా వచ్చినా ఆల్టర్నేట్గా వచ్చినా మీరు చేయాల్సింది ఒకే ఒక పని అండి, ఇక్కడ వచ్చి రెగ్యులర్గా కుదిరినప్పుడల్లా వచ్చి మీరు ట్రై చేయడమే. మీ ఓన్ వెహికల్ కూడా మీకు వచ్చేంత వరకు మేము సపోర్ట్ చేస్తాము. మీకు ఇంప్రూవ్మెంట్ వచ్చేంత వరకు కూడా మీరు ట్రై చేయాలి. బ్యాలెన్సింగ్ చూస్తున్నాం కదా ఇక్కడ నేర్చుకునే వాళ్ళ డ్రైవ్ మీరు అబ్జర్వ్ చేయండి. ఇండివిజువల్గా సొంతగా సెల్ఫ్గా ఓవర్ సపోర్ట్ లేకుండా నడపగలుగుతారు. అట్లా ఇండివిజువల్గా సెల్ఫ్గా నడపగలిగేంత వరకు మా బాధ్యత ఉంటుంది. కాబట్టి మీరు ఎలాంటి పరిస్థితులలో కూడా నాకు రాదేమో, నేను నేర్చుకోలేనేమో, నాకు ఎక్కువ టైం పడుతుందేమో అని మాత్రం అనుకోకండి. మేము గ్యారంటీగా మీ ఇంట్లో మనుషుల్లాగా మేము మీకు సపోర్ట్ చేస్తూ నేర్పిస్తాము. మీకు ఫుల్ ఎంకరేజ్మెంట్ ఉంటుంది, ఇక్కడ ఫుల్ సపోర్ట్ ఉంటుంది. ఎలాంటి మీరు డిసప్పాయింట్ అవ్వాల్సిన పని లేదండి. గ్యారంటీగా మీకు ఫుల్ సపోర్ట్ ఇస్తూ నేర్పిస్తాము. అస్సలు డిసప్పాయింట్ అవ్వకండి. లిటరల్గా కూడా విజిట్ చేయండి. ఏం రాని వాళ్ళు కూడా ఇక్కడ ఎట్లా నడుపుతుర్రు, ఎట్లా నేర్చుకుంటుర్రు, ఎంత టైంలో నేర్చుకుంటుర్రు, వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా మీరు ఇక్కడ వచ్చి అబ్జర్వ్ చేయండి. కాబట్టి మీరు విజిట్ చేయడం వల్ల కూడా మీకు కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. కుదిరినప్పుడు మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే గ్యారంటీగా నేర్పిస్తాము, సక్సెస్ఫుల్గా నేర్పిస్తాము. Thank you అండి.